అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాస ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా వృషభ రాశి ఫలితాలు. ఈ ఊ ఏ కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు, ఓవా వీవు రోహిణి నాలుగు పాదములు, వేవో మృగశిరలో ఒకటి రెండు పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. లలిత కళలు, కుటుంబం, స్త్రీలు, వివాహం, ధనం, ధాన్యం, ఫ్యాక్టరీలు, భూములు, గృహములు, అలంకారాలు, ఆభరణాలు, సుగంధ ద్రవ్యాలు, కీర్తి ప్రతిష్టలు, సుఖం, భోగం ఇత్యాది విషయాలకు కారకుడు శుక్రుడు. జాతకంలో శుక్రగ్రహం అనుకూలంగా ఉండాలంటే దుర్గాదేవి యొక్క ఆరాధన అనేది చేస్తూ ఉండాలి. ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించాలి. బొబ్బెర్లు దానం ఇవ్వాలి. పది సెంట్ల వజ్రాన్ని మీరు మంచిగా పూజ చేసి జరిపించి శుక్రవారం రోజే దానిని ధరించాలి. దీని వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. ఎక్కువగా తెలుపు రంగు వస్త్రాలు మీరు ధరించడం వలన మంచి అనేది జరుగుతూ ఉంటుంది. మరియు వృషభ రాశిలో ఉన్నటువంటి మూడు నక్షత్రాలకు అనుకూలమైనటువంటి నక్షత్రాలు ఏవో మనం చూద్దాం. కృతికా నక్షత్రానికి రోహిణి, ఆరుద్ర, పుష్యమి, మఘ, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, భరణి ఈ యొక్క నక్షత్రాలు మంచి ఫలితాలను ఇస్తాయి, అనుకూలమైనవిగా ఉంటాయి. వీరికి స్వర్ణపాదం, రాక్షసగణం, అంత్యనాడి, మేకవర్గు వృషభ రాశి అవుతుంది. వీరు రవి దశకు సంబంధించినటువంటి వారుగా ఉంటారు. కెంపు అనేటువంటి రత్నాన్ని మీరు ధరించాలి. మరియు రోహిణి నక్షత్రానికి మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, ఉత్తర, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వాభాద్ర, రేవతి, భరణి, కృత్తిక ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. మరియు వీరికి స్వర్ణపాదం, మనుష్యగణం, అంత్యనాడి, సర్పయోని, వృషభ రాశి. వీరు చంద్రమహాదశకు సంబంధించినటువంటి వారు. మరియు మృగశిర నక్షత్రానికి ఆర్ద్ర, పుష్యమి, మఘ, ఉత్తర, హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, రోహిణి ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవిగా ఉంటాయి. స్వర్ణపాదం, దేవగణం, మధ్యనాడి, సర్పయోని, వృషభ రాశి అవుతుంది. వీరు చంద్రమహాదశకు సంబంధించినటువంటి వారు. వీరు జాతి పగడాన్ని పూజ చేసి ధరించాలి, మంచి ఫలితాలు కలుగుతాయి. మరి ఈ రాశి వారికి అనుకూలమైన తేదీలేవో చూద్దాం.
రెండు, ఐదు, తొమ్మిది, పది, పదమూడు, పదిహేను, పద్దెనిమిది, ఇరవై ఒకటి ఈ తేదీలు వీరికి మంచి యోగాన్ని కలిగిస్తాయి. ఈ తేదీలలో ఎటువంటి యొక్క పని చేసినా కానీ ఆ పని విజయవంతమవుతుంది. మరి ఈ మాసం వీరికి అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. అనుకోని విధంగా ధనయోగం కలగగలదు. దైవ సిద్ధి వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి యొక్క మరియు దుర్గారాధన చేయుట వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. ధనం ఎంత వస్తుందో అంత ధనం ఖర్చు అవుతూ ఉంటుంది. మరి కావున డబ్బును ఆదా మీరు చేసుకోవాలి. విపరీతమైనటువంటి ఖర్చులు పెట్టకుండా ఉండాలి. పెద్దల యొక్క సలహా మీరు పాటించాలి. ఆదాయం బాగానే ఉంటుంది మరియు ఖర్చు కూడా అలానే ఉంటుంది. తప్పనిసరిగా శుక్రగ్రహ శుభస్థితి వలన కొద్ది రోజులలోని అధికమైనటువంటి యొక్క ధనవంతులు కావడం అనేది విశేషమైన ఫలితంగా చెప్పబడుతుంది ఈ నెల. దాని కొరకు మీరు ముందుకు అడుగులు వేస్తూ ఉండాలి. అమ్మవారు మీతో ఉంటుంది. ధనలాభం కలిగినా కానీ ఏదో తెలియని విచారం అనేది మీరు కలిగి ఉంటారు. అది కొద్ది రోజులే ఈ యొక్క సమస్య ఉంటుంది, అది తొలగిపోతుంది. మీరు చేసేటువంటి యొక్క పనిలో లేక వ్యాపార విషయంలో కానీ మంచి ఫలితాలు కలిగి అధికంగా లాభాలు కలిగి సంతోషమైనటువంటి జీవనం గడపగలరు. మరియు గృహయోగం, స్థల లాభం కలిగి ఆనందమైన జీవనం గడుపుతారు. ఒత్తిడి నుండి, బాధల నుండి దూరమై ప్రశాంతత ఏర్పడగలదు. బయటి వారితో మీ కష్టాలను కానీ, బాధలను కానీ, సుఖం సంతోషాలను కానీ మీరు పంచుకోకూడదు. వారి దగ్గర మీరు బలహీనులుగా ఉండేటువంటి గ్రహస్థితి కలదు. వ్యాపారంలో పని వారి వలన మీకు చక్కని సహాయం అనేది లభిస్తుంది. వారిని మీరు గౌరవంతో ఆనందంగా ఆప్యాయంగా చూస్తూ ఉండాలి. మీ యొక్క వ్యాపారంలో మధ్యవర్తిత్వం అనేది పనికిరాదు. ఎటువంటి స్థితిలో కూడా మధ్యవర్తితో బేరాలు సారాలు మీరు చేయకుండా ఉండాలి. దాని వలన అతి జాగ్రత్తగా మీరు మెలుగుతూ ఉండాలి. మీరు చేసేటువంటి యొక్క వృత్తిలో నిదానంతో పని చేస్తూ ఉండాలి. వివాహ సంబంధం కుదురుట, సుఖమైనటువంటి దాంపత్య జీవనం గడపగలరు. బుధ, శుక్ర, శని గ్రహముల యొక్క అనుకూలత వలన వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ధన రాబడి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. గృహంలో శుభకార్యములు ఆలోచన చేయుట, శుభకార్యములు కలుగుట, ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు చేయుట, దాని వలన మంచి మిత్రులు మీకు లభించగలరు. చిరుధాన్యాల వారికి మంచి గ్రహస్థితి అనేది కలదు. ఇంజనీరింగ్ మరియు వెల్డింగ్, ఎలక్ట్రికల్ రంగం వారికి, కంప్యూటర్ రంగం వారికి మంచి గ్రహచార స్థితి కలిగి ఉన్నందున వ్యవసాయ వాణిజ్య రంగం వారికి మరియు పత్తి, నూనె, పప్పు దినుసులు వ్యాపారం చేయువారికి, అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి ఉంది. మరియు చేనేత వస్త్ర వ్యాపారులకు కొద్దిపాటి శ్రమ వలన కొద్దిగా లాభాలు కలిగి ఉంటాయి. మరియు చిరు వ్యాపారులకు గ్రహస్థితి బాగుగా ఉన్నందున వారికి ప్రతిరోజు కూడా ఆదాయం అనేది కొద్దిగా ఊతగా వారు అనుకూలంగా ఉండేటట్టుగా ఆదాయం అనేది కలిగి ఉంటుంది. కుజుని వల్ల ఇలా కోపం, ఆవేశం అనేది కుజుని యొక్క గ్రహచారం వల్ల జరుగుతూ ఉంటుంది. దానికి కుజుని యొక్క జపం అనేది చేసుకొని పగడం అనేది ధరిస్తే ఆ యొక్క విషయంలో మీకు అనుకూలమవుతుంది. మరి కావున మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి యొక్క భుజంగ స్తోత్రాన్ని ప్రతిరోజు పారాయణం చేయడం వలన మంచి ఫలాలు అనేటివి ఎక్కువగా కలిగి ఉన్నాయి. మంచి ఫలితాలు కలగగలవు. చిన్న పరిష్కారం చేసుకుంటే అది సరిపోతుంది. మరియు కుజ రాహువుల యొక్క జపం అనేది చేయించి గోమేధికం ధరించిన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. చిన్న పరిష్కారం అనేది ఉంది కాబట్టి ఇది చేసుకుంటే మీకు అన్ని విధాల బాధలు అనేటివి తొలగిపోతాయి. మధ్యలో కొద్దిగా ఇబ్బందులు కలిగి మిమ్ములోని వేధిస్తూ ఆదాయం తగ్గి ఉన్నా కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటారు యొక్క కుజరాహు యొక్క గ్రహాల చేత. మీ యొక్క పనిని మీరు ఓపికతో చేసుకుంటూ ఉండాలి. ముఖం మీద ఎప్పుడు కూడా చిరునవ్వు అనేది ఉండాలి. విద్య, వైద్య రంగం వారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి. విద్యార్థులు చదువు యందు మంచి ఫలితాలు పొందాలంటే సరస్వతీ చెట్టును వేరును సేకరించుకొని దానిని ఎరుపు రంగు దారంతో చుట్టి దండరెట్టకు ధరించిన మంచి ఫలితాలు అనేటివి మీరు పొందగలరు. శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. అన్నదమ్ముల విషయంలో అనుకూలత, వ్యవహారములో అనుకూలత, వివాహ స్థానం బావుగా ఉంటుంది. వివాహ సంబంధాలు కుదరగలవు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. చదువు గురించే కానీ ఉద్యోగం గురించే కానీ విదేశాలు వెళ్ళేవారికి గ్రహచార స్థితి బావుగా ఉంటుంది. అక్కడ నివసించే వారికి కూడా అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలదు. రెండు, మూడు, ఐదు, తొమ్మిది, పది నెంబర్లు కలవారు మిథునం, సింహం, ధనుస్సు, మకరం, మీనరాశుల వారితో ఎక్కువ పరిచయాలు ఏర్పడగలవు. దుర్గాదేవి ఆరాధన మీరు చేసుకోవాలి. మరిన్ని మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. గురు శుక్ర గ్రహముల యొక్క బలము వలన వ్యవహార వ్యాపారములో మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ వ్యాపారంలో చేస్తున్నా, ఫైనాన్స్ కానీ వ్యవసాయ వాణిజ్య రంగంలో కానీ అనుకూలమైనటువంటి యొక్క స్థితిలో మీరు ఉంటే అత్యంత ధనవంతులు కావాలంటే ఈ నెలలో మీ యొక్క వ్యాపారంలో అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉండాలంటే గ్రహచార రాహుగ్రహానికి కేతుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పంచలోహాలతో చేసినటువంటి యొక్క రాగిని ఉంగరంగా తయారు చేసి మధ్య వేలుకు సరిపడేటువంటి ఉంగరం తయారు చేసుకొని పూజ చేసి ధరించిన మీ యొక్క వ్యాపారంలో అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటారు. విదేశాలలో నివసించే వారికి అనగా ఫ్రాన్స్ కానీ, ఇటలీ కానీ, ఇండోనేషియా కానీ, జర్మనీ, ఆస్ట్రేలియా, దుబాయ్ ఇతర దేశాల వారికి అక్కడి ప్రాంత గ్రహచార ఫలాల చేత గ్రహచార ఫలితాలు మరి చూసుకుంటే గనక శని బుధుల యొక్క గ్రహచార స్థితి ఫలాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగం వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆ దేశంలో నివసిస్తున్న వారికి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడి అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా జీవనం సాగించగలరు. శుభం భూయాత్.